గోపిజ్యేష్ఠానిషత్తం తవేంద్రుష్కర్షంజనేన నాగష్టం సంభవాన్ వైష్ణవి లోకవిమాద్యంత. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఒకసారి పంచామృతం చదివేసి ఓం ఆపో ఇష్టమయో భవాతాన భూచేతదాతన మహిర్ణ శిక్షే యోవశివతమోరసాం తస్య భాజ్యతన ఉషధీరవమాత్రః తస్మారంగమాపువో యస్య క్షయజనమద ఆపో జనదాతనః. శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. కుంకుమార్చన పూజాం సమర్పయామి. అదాం శ్రీ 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 వరలక్ష్మీ దేవతా వ్రతకథ ప్రారంభ. పూలు ఉంటే పువ్వులు పట్టుకో, అక్షంతలు ఉంటే అక్షంతలు పట్టుకో. మంచిగా వాళ్ళ గుడి మంచిగా. అదా వ్రతకథ ప్రారంభ. మంచిగా అమ్మవారికి మంచిగా కొన్ని కొన్ని పట్టుకో.
ఇలాగే.
వాళ్ళకి వస్తుంది చిన్న. మంచిగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మన ఇంట్లో చేసుకోలేకపోతాం, ఎంతోమంది చేసుకుందాం అనుకుంటాం కానీ అనుగ్రహం ఉండదు. మనం ఈరోజు ఇక్కడికి రావడం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నో జన్మలు చేసుకున్నటువంటి పుణ్యము. ఎంతోమంది చేసుకుంటా అంటారు కానీ వాళ్ళకి పడకపోవచ్చు, ఇంట్లో పరిస్థితి కూడా బాగాలేకపోవచ్చు. కాబట్టి మనకు ఈరోజు మన ఇంట్లో మన స్వగృహంలో చేసుకుంటున్నామంటే ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే మనం ఈ యొక్క కార్యక్రమం కూడా చేసుకుంటున్నాము. కాబట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీ కోరికలు కూడా అమ్మవారికి చెప్పుకోండి. మనసులో కూడా వరలక్ష్మీదేవి నమః అనుకుంటేనే ఉండండి. అదా నైమిషారమ శౌనకాది మహర్షులు మహామునులతో సూత మహర్షులు ఈ విధానంగా అనగా, మునీంద్రులారా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలకు కలజేసే చాలా పవిత్రమైనటువంటి చాలా శక్తిమైనటువంటి వ్రతం ఒకటి ఉంది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవి తెలియజేశాడు. ఆ లోకంగా కోసము ఆ వ్రతము మీకు ఇప్పుడు ఈ విధానంగా తెలియజేశాడు. శ్రద్ధగా విను. పూర్వము పరమేశ్వరుడు కైలాసములో సింహాసులై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదుడు, మహామునీశ్వరుడు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుడు కీర్తిస్తున్నాడు. ఆ విధానంగా ఆ ఆనందంగా సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుతో, నాథ, స్త్రీలు సర్వ సౌభాగ్యముకు పొందే ఒక పుత్ర ఆ యొక్క పుత్ర పౌత్రాభివృద్ధి తరించే తగి వ్రతము ఒకటి, దానిని తెలియజేశాడు. అది అనగా ఆమె మాటలకు పరమేశ్వరుడు చాలా సంతోషించి దేవి, నీవు కోరిన విధానంగా స్త్రీలందరూ కూడా స్త్రీలు సర్వ సౌభాగ్యులకు సర్వ సౌభాగ్యులకు కలిజేసే ఒక వ్రతము, అనేక అపారమైనటువంటి పవిత్రమైనటువంటి ఒక వ్రతం ఉంది. అది మొదలుగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతము వ్రతం ఆ యొక్క వ్రతము ఉన్నలకు అనగా అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వ్రతము ఆ యొక్క వరలక్ష్మి వ్రతము అందే అది అధిదేవత ఎవరు ఆరాధనించాలి, ఆ వ్రతము విధానంగా కూడా తెలియజేయండి అన్నది. పరమేశ్వరుడు చిరునవ్వుతో చిందేస్తూ, దేవి, పూర్వమే ఆ యొక్క పూర్వము ఈ వ్రతము ఆచరించి ఓ బ్రాహ్మణి స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తూ సాగించే ఆ కథ నీకు వివరిస్తున్నా, చెప్తున్నా విను అని పరమేశ్వరుడు ఈ విధానంగా చెప్పాను. ఆ యొక్క పూర్వము మగాది దేశంలో కూడినటువంటి అనేక పట్టణంలోకి చారుమతి అనే ఒక బ్రాహ్మణి స్త్రీ కలదు. ఆమె గొప్ప ప్రతివ్రత, సుగుణ స్త్రీల భక్తి గౌరవంగా గల యోగ్యురాలు. ప్రతినిత్యము ప్రాతకాలమే నిద్రలేచి లేవడం, భర్త పాదాలకు నమస్కరించి ఇటు పనులు అన్నిటిని పూర్తి చేసుకొని అత్తమామలు సేవించి, అత్తమామలు కూడా నమస్కారం చేసుకోవాలి. ఇయ్యాల రేపు వాళ్ళు చేసుకుంటలేరు. సేవించి అది ప్రశ్నించగా పొంది ఆనందంతో జీవించి సాగించి ఒకనాడు రాత్రి చారుమతి మతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షారించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ నీ అందున నాకు అనుగ్రహము కలిగింది, నీవు నా వ్రతము ఆచరించుము. శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో పూజించు. నీ యొక్క కోరికలు ఆ యొక్క నీ యొక్క అనేక కోరికలు చెప్తుండగా అని చెప్తుండగా చెప్పాలి. ఆ యొక్క చారుమతి తన స్వప్నంగా నందున ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వ్రతము దేవతలు పూజించి నమస్కరించి ప్రదక్షిణ చేసి ముల్లోకాలు క్షీణించి ఒక పుణ్యమూర్తి స్త్రీలు సౌభాగ్యంగా వృద్ధి గావించి విష్ణు వక్షస్థలం నివాసించి, ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతము నా వల్ల నీ యొక్క దివ్య దర్శనము సో ఆ యొక్క సౌభాగ్యంగా నాకు కలిగించింది, శరణం శరణం అని ఆ విధానంగా స్తోత్రించి పారి పారి విధానంగా వరలక్ష్మీదేవి స్తుతించి వెంటనే చారుమతి మేల్కొని అంతా కళ గుర్తుకు తెచ్చుకొని వచ్చిన కళను భక్తులకు అత్తమామలకు తెలియజేసింది. వారితో ఎంత ఆనందంగా అమ్మవారు సాక్షాత్తు కళ రావడం అంటే అది పూర్వజన్మ సుకృతం. చారుమతి వరలక్ష్మి వ్రతము మునులకు భక్తి శ్రద్ధతో చెప్పింది. ఆ తర్వాత తెలియజేసింది. చారుమతి ఇరు పొరుగు వారందరి కూడా మరియు బంధు వారందరూ కూడా విశేషము తెలిసి ఆ యొక్క చెప్పింది. శ్రావణ మాసము వ్రతము చేయటం వలన అందరూ నిర్చరించుకొని శ్రావణ మాస శుక్రవారము కోసం ఎదురు చూస్తుండేవారు ఎదురు చూస్తుండేవారు. శ్రావణ శుక్రవారము వచ్చే అనగా ఇరుగు పొరుగు స్త్రీలు బంధువులు అందరూ కూడా సూర్యోదయమునే ఆ యొక్క మేలుకొని అనేక నిద్రలు తెలుసుకొని కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నాన సంధ్య యథావిధిగా నూతన వస్త్రాలు కట్టుకొని చారుమతి ఇంటి చేరుకుండగా చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశము గోమయంతో అలికి ముగ్గు పెట్టి ఆ యొక్క ఆ ప్రదేశంలో మండపం ఏర్పాటు చేసుకొని చక్కగా ఆ మండపం పైన బియ్యం పోసి దానిపై కలశము ఏర్పాటు చేసుకుంది. ఆ కలశము పచ్చవల్ల, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఇక్కరేని ఆ యొక్క మొదలుగా పంచపల్లవాలతో కలశమును ఏర్పాటు చేసుకుంది. వరలక్ష్మీదేవి సంకల్పము సంకల్పం చేసుకొని విధానంగా ఆవాహనం చేసుకొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించి చారుమతి పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరో దిబాహో హేమత్తుదే సప్తభంగ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆ తర్వాత ఆ శ్లోకము శ్రీ వరలక్ష్మి షోడశ పంచములతో పూజించి తొమ్మిది పోకలు తొమ్మిది ఆ యొక్క ఖర్జూరాలతో ఆ యొక్క ఆ యొక్క మండపం దగ్గర ఉంచవలను. ఆ మొదటగా ప్రదక్షిణ చేసి స్త్రీలందరూ కూడా కాళ్ళకు గజ్జలు కట్టుకొని పసుపు చక్కగా పూసుకొని ఆ యొక్క దానితో ఆ యొక్క ఆ యొక్క గజ్జలతో శబ్దంగా వస్తుండేను. ప్రధానంగా ఆ యొక్క రెండు ప్రదక్షిణలు చేయటం వలన చేతుగా నవరత్నములతో పొందినటువంటి గంగాధర ఆ యొక్క బంగారు ఆభరణాలు ధరించి ఆ మూడు ప్రదక్షిణలు చేయటం వలన సర్వభారణము ధరించి స్త్రీలు మూర్తులకు చారుమతి చేసింది. వరలక్ష్మి వ్రతము ప్రభావమైనటువంటి పూజలో యొక్క స్త్రీలు యొక్క ధనము కనక వస్తు వాహనాలతో యొక్క పూజించేవారు. గృహం నుండి బంగారంతో అష్టైశ్వర్యాలతో కూడా కలుగుతాయి. ఆ వ్రతం పూర్తి చేసుకొని తర్వాత ఆ యొక్క శాస్త్ర ప్రకారంగా వ్రతము చేయటం వలన బ్రాహ్మణోత్సవం పుష్పం గంధముతో పూజించి దక్షిణ తాంబూలాలతో సమర్పించి ఆయన ఆశీర్వచనం పొంది వరలక్ష్మి దేవిని నివే నివించి భక్తి ఆ యొక్క భక్తితో భోజనములందరూ కూడా చేసేను. ఆ తర్వాత ఆ తాము ఆ తర్వాత వారి గృహములో నుండి వచ్చిన వారందరూ కూడా ఆ యొక్క ఆ తర్వాత గృహంలో వరలక్ష్మీదేవి చారుమతి ఆహా ఆ స్త్రీలు ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతము ఈ విధానంగా చేస్తుండేవారు. వారి గృహంలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సర్వ సౌభాగ్యం కూడా కలుగుతుంది. వారి గృహంలో అనేక ఆ యొక్క ఆ యొక్క వరలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇది యజమానస్య వరలక్ష్మీ దేవతాయ నమో నమః. సమాత్మతః జై బోలో వరలక్ష్మీదేవి మాతాకి జై, బోలో వరలక్ష్మీ మాతాకి. మంచిగా అక్షతలు మంచిగా కళ్ళకద్దుకుని అక్కడ అమ్మవారి దగ్గర. ఓం సమస్తాం దేవీ దేవతాయ నమో నమః. మళ్ళీ అక్షంతలు తీసుకో. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అక్షంతలు వాడేసి.